r krishnaiah వివాదాస్పద నిర్ణయాలకు, వివాదాస్పద రాజకీయాలకు పెట్టింది పేరనే వాదన తెచ్చుకున్న బీసీ నాయకుడు. ఒకప్పుడు బీసీల కోసమే పోరాటం చేసిన కృష్ణయ్య తొలిసారి 2014 ఎన్నికల్లో రాజకీయాల్లోకి అడుగులు వేశారు. వస్తూ వస్తూనే ఆయన బీసీలకు వెన్నుదన్నుగా ఉన్న టీడీపీ వైపు మొగ్గు చూపారు. ఆ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేసిన ఆయన ఏకంగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా కూడా ప్రచారంలోకి వచ్చారు. సరైన నిర్ణయాలు తీసుకోవడంలోనూ, నిర్మాణాత్మక రాజకీయాలు చేయడంలోనూ కృష్ణయ్య ఎప్పుడూ వెనకబడే ఉన్నారు. ఇప్పుడు కూడా ఆయన తీరు మారలేదన్న వాదనే వినిపిస్తోంది. ఎవరు అధికారంలో ఉంటే వారికి అనుకూలంగా వ్యవహరిస్తారన్న పేరు కూడా తెచ్చుకున్నారు. ప్రస్తుతం ఆయన చూపు బీజేపీ వైపు ఉందన్న విషయం కొన్నాళ్లుగా రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అయితే ఆయన మనసులో ఏముందో మాత్రం ఇప్పటికీ చెప్పలేదు. నిజంగానే రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య బీజేపీ వైపు చూస్తున్నారా, లేక బీజేపీ అధినాయకత్వమే ఆయన్ని రారమ్మని పిలుస్తోందా? కారణం ఏదైనా ఆయన కాషాయ కండువా కప్పుకుంటారా? ఈ విషయంపై రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఆసక్తికరంగా మారింది. బీజేపీకి ఇప్పటికీ రాజ్యసభలో తగినంత బలం లేదు. బిల్లుల్ని పాస్ చేయించుకోవడం కోసం ఇతర పార్టీల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. అందుకే ఓవైపు ఖాళీ అవుతున్న స్థానాలన్నీ తమ కూటమి ఖాతాలో వేసుకునే ప్రణాళికలు రచిస్తూనే మరోవైపు ఇతర పార్టీలకు చెందిన కొందరిని తమ కూటమిలోకి లాగేసుకునే ప్లాన్కు పదును పెడుతోంది. ఎన్డీఏ పార్టీలకు అసెంబ్లీలో మెజార్టీ ఉన్న చోట వేరే పార్టీల రాజ్యసభ సభ్యులతో రాజీనామాలు చేయించి తిరిగి వాళ్లనే తమ తరపున పెద్దల సభలకు పంపే వ్యవహారం కూడా నడుస్తోందట. ఈ నేపథ్యంలోనే ఆర్ కృష్ణయ్య రాజీనామా చేయడం హాట్ టాపిక్గా మారింది. రాజీనామా చేసిన వెంటనే ఆర్ కృష్ణయ్యకు బీజేపీ టచ్లోకి వెళ్లినట్టు తెలుస్తోంది. ఇటీవల కృష్ణయ్య పుట్టినరోజున బీజేపీ ముఖ్య నాయకుడు ఒకరు ఫోన్ చేసి విషెస్ చెప్పడంతో పాటు ఇతర విషయాలు కూడా మాట్లాడారన్న గుసగుసలు తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. సామాజిక సమీకరణాలు క్యాష్ చేసుకునే పనిలో ఉన్న బీజేపీ ఆర్ కృష్ణయ్యని తన వైపు తిప్పుకుంటే తెలంగాణలో ప్లస్ అవుతుందన్న లెక్కలు వేస్తున్నట్టు తెలుస్తోంది. అందుకే తమ పార్టీలోకి తీసుకుని జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ పదవి ఇస్తారన్న ప్రచారం జోరందుకుంది. దీంతో ఆయన అడుగులు కాషాయ పార్టీ వైపేనన్న వాదన బలపడుతోంది. కానీ అట్నుంచి మాత్రం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇటు కాంగ్రెస్ నేతలు కూడా ఆయన దగ్గరికి వెళ్లి పార్టీలోకి ఆహ్వానించారు. అయితే కృష్ణయ్య మాత్రం బీసీ జెండా అజెండాతోనే నా అడుగులు అంటున్నారట. ఆ ప్రకారం చూస్తే జాతీయ బీసీ కమిషన్ చైర్మన్ పదవి ఇస్తే బీజేపీ వైపు వెళ్తున్నారన్న వాదనకు బలం చేకూరుతుందంటున్నారు రాజకీయ పరిశీలకులు.